ఇప్పుడు రా అన్నప్పుడు నోరు తెరవాలి. అంటే సాధారణంగా మనం మూడు రకాలుగా పలుకుతూ ఉంటాం. నోరు తెరిచి పలికే అక్షరాలు కొన్ని, నోరు మూస్తే పలికే అక్షరాలు కొన్ని, కంఠం నుండి వచ్చేటువంటి అక్షరాలు కొన్ని, రెండు పెదవులు కదిపితే వచ్చే అక్షరాలు కొన్ని, ఇట్లుంటాయి. అలాగే రా అన్నాడు అనుకోండి, రా అన్నప్పుడు నోరు తెరుస్తుంది కనుక ఇంతవరకు ఏ పాపాలైతే లోపలున్నాయో, ఏ పాపపు వాసనలు ఉన్నాయో, ఏ పాపపు ఆలోచనలు ఉన్నాయో ఇవన్నీ ఒక్కసారి బయటికి పోతాయట రా అనగానే. రా శబ్దోచ్చారణాత్ ఏవ ముఖాన్ నిర్యాంతి పాతక. రామరహస్యోపనిషత్ ఉపనిషత్. పునః ప్రవేశ భీత్యాచ మకారస్తు కవాటవత్. అదే రా అనగానే లోపలుండేటువంటి పాపాలన్నీ బయటికి పోతాయట. ఆ తర్వాత మా అనడంలో కవాటం తలుపేసినట్టుగా, అంటే ఒక మనిషి వస్తూ ఉంటే మనం తలుపు వేసేసి గడియ పెడితే ఎట్లాగైతే లోపలికి రాలేడో, మా రెండు పెదవుల్ని కలిపేస్తూ ఉంది కనుక మళ్ళీ పాపాలు ఎంటర్ అయ్యేటువంటి అవకాశం లేకుండా బయటికి పోయినటువంటి పాపాలు మళ్ళీ తిరిగి రాకుండా ఉంటాయి. ఇదంతా చేస్తూ పోద్ది. రామ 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 అంటే రా అంటే పోతూ ఉండడం, మా అంటే తిరిగి రాకుండా ఉండడం, రా అంటే పోతూ ఉండడం, మా అంటే తిరిగి రాకుండా ఉండడం. కాబట్టి క్షణ క్షణానికి ప్రతి నామానికి మనం చేసేటువంటి పాపపు ఆలోచనలు, పాప పనులు, గతంలో చేసినవి, ఇప్పుడు చేస్తున్నవి, ఇవన్నీ కూడా ప్రక్షాళన అయ్యేటువంటి అవకాశం ఉంది గనక రామనామం యొక్క వైభవం అది. అందువల్ల సదమల భావం.